అందరికీ నమస్కారం. Sreedhar Raju యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. వైష్ణవ భక్తులైన పన్నెండు మంది ఆళ్వార్ల యొక్క పాసురాలతో నాలాయిర దివ్య ప్రబంధంలో కీర్తించబడిన విష్ణువు యొక్క వివిధ అవతారాల్లోని నూట ఎనిమిది ఆలయాలను వైష్ణవ దివ్యదేశాలంటారు. ఈ నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలే కాకుండా ఆళ్వార్లు తమ పాసురాలతో కీర్తించకపోయినా వైష్ణవ సాంప్రదాయంతో దివ్యదేశాల వంటి గొప్పతనాన్ని కలిగి ఉన్న అత్యంత శక్తివంతమైన నూట ఎనిమిది విష్ణు ఆలయాలను గుర్తించారు. హిందూ పురాణాలలోను ఇతిహాసాలలోను ఈ ఆలయాల యొక్క ప్రస్తావన ఉన్నందువలన ఈ నూట ఎనిమిది ఆలయాలు కూడా నూట ఎనిమిది వైష్ణవ దివ్యదేశాలంత ప్రఖ్యాతి చెందినవి. ఈ నూట ఎనిమిది ఆలయాలు మహావిష్ణువు మనస్సుకు నచ్చి నివాసమున్న స్థలాలు కనుక వీటిని నూట ఎనిమిది అభిమాన దేశాలు లేక అభిమాన క్షేత్రాలను పిలుస్తున్నారు. ఈ వీడియోలో మనం ఈ నూట ఎనిమిది అభిమాన క్షేత్రాలలో డెబ్బై తొమ్మిదవదైన kerala రాష్ట్రంలో trissur జిల్లాలో KODUNGALLUR పట్టణ సమీపంలో గల Trikulasekharapuram Sri Krishna swamy ఆలయాన్ని చూస్తాము.
ఓం నమో నారాయణ.
ఈ ఆలయము kerala రాష్ట్రంలో కులశేఖర ఆళ్వారు చేత నిర్మించబడిన మొట్టమొదటి విష్ణు ఆలయంగా గుర్తించారు. ఈ ఆలయ గర్భగుడిలో శ్రీకృష్ణుడు నాలుగు చేతులతో మహావిష్ణువు రూపంలో కలరు. కేరళను పరిపాలించిన చేరరాజు గొప్ప విష్ణు భక్తుడైన కులశేఖర ఆళ్వారు ఈ ఆలయాన్ని నిర్మించారు. తూర్పు ముఖముగా ఉన్న ఈ ఆలయము సుమారు మూడు ఎకరాల విస్తీర్ణాన్ని కలిగి ఉన్నది. ఈ ఆలయములో ప్రధాన దేవత అయిన శ్రీకృష్ణుడే కాకుండా శివుడు, గణపతి, వాసుదేవుడు, నందగోపరు, మోహిని, పార్థసారథి, గోవర్ధనుడు, అనంత పద్మనాభుడు మరియు గరుత్మంతుని యొక్క మందిరాలు కూడా కలవు. ఈ ఆలయ ప్రధాన దేవత అయిన శ్రీకృష్ణుడు కొడంగల్లూరు రాజ్యానికి కులదేవత. ఒకప్పుడు ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ ఆలయము అనేక మార్లు విదేశీ దాడులకు గురై దోచుకోబడి పతనావస్థకు చేరినది. ప్రఖ్యాత విష్ణు భక్తులైన పన్నెండు మంది ఆళ్వారులో ఒకరైన కులశేఖర ఆళ్వారు ఈ ప్రాంతంలో ఒక విష్ణు ఆలయాన్ని నిర్మించాలనుకున్నారు. శ్రీకృష్ణుని యొక్క ప్రతిమను ఒక మంచి నిష్ణాతుడైన శిల్పి చేత చెక్కించారు. శిల్పం పూర్తయ్యాక ఆ మూర్తిని ప్రసిద్ధ తామరశైరి మైకట్టు నంబ్రూతి వంశస్థుల్లో ప్రసిద్ధులైన తంత్రి అంటే పూజారి చేతుల మీదుగా ప్రతిష్ఠించాలని భావించారు.
ఆ పూజారి మండలం కాలం అంటే నలభై ఒక్క రోజులు ప్రత్యేకించి నవంబరు డిసెంబర్ నెలలో పెరియార్ నదీ తీరాన శ్రీకృష్ణుని ప్రతిమను ప్రతిష్ఠించి పవిత్ర నదీ జలాలతో శుద్ధి చేయడం ప్రారంభించారు. మండలం కాలం చివరి రోజు ఆలయంలో ప్రతిష్ఠించాలని అందరూ భావించారు. కానీ ఆ సమయంలో విపరీతమైన వర్షం కురిసి పెరియార్ నది పొంగి విగ్రహాన్ని తనతో తీసుకెళ్లింది. పూజారి ఆలయానికి వచ్చి గర్భగుడి లోపల తలుపులు వేసుకుని స్వామిని పూజిస్తూ ధ్యానంలో ఉండిపోయారు. అందరూ చూస్తుండగా పెద్దగా శంఖం ఊదిన శబ్దంతో పాటు గర్భగుడి తలుపులు తెరుచుకున్నాయి. పూజారి చేతిలో పూలు కలిగిన వెండి పళ్ళాన్ని తీసుకుని నేరుగా నదీ తీరానికి వెళ్లారు. నదీ మాతకు పుష్పార్చన చేసి గ్రామస్తులందరూ చూస్తుండగా పూజారి నదిలోకి దూకారు. కొద్ది సమయము తర్వాత కృష్ణుడి విగ్రహాన్ని భుజాలపైన మోస్తూ వెలుపలికొచ్చారు. ఈ సంఘటన మండలము చివరి రోజున జరిగినది. ఆ రోజే విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించారు. విగ్రహ ప్రతిష్ఠ తరువాత ఆలయం తెరిచినప్పుడు తన్మయత్వముతో కులశేఖర ఆళ్వారు తన ముకుందమాలలోని పద్యాన్ని పాడారు. ఈ ఆలయములో ప్రతిరోజు మూడు పూజలు మరియు సీవేలి ఉంటాయి. కేరళ మేడుమాసం అంటే ఏప్రిల్ పద్నాలుగున ఎనిమిది రోజుల పాటు వార్షిక ఉత్సవాలు బ్రహ్మాండంగా ఈ ఆలయంలో జరుగుతాయి. కేరళ రాష్ట్రంలోని ఎర్నాకుళం నగరము మరియు త్రిశూరు నగరాల నుండి కొడంగల్లు పట్టణానికి బస్సు సౌకర్యం కలదు. కొడంగల్లు నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలోని ఈ ఆలయ ప్రాంతానికి స్థానిక బస్సు లేదా ఆటోల సౌకర్యం కలదు. ఈ ఆలయం ఉదయం ఆరు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మరియు సాయంత్రం ఐదు గంటల నుంచి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. అత్యంత ప్రాచీనమైన ప్రసిద్ధి చెందిన కేరళ రాష్ట్రంలో కొడంగల్లు ప్రాంతంలో గల శ్రీ కులశేఖరపురం శ్రీకృష్ణ స్వామి ఆలయాన్ని ప్రత్యక్షంగా దర్శించి ఆ ఆలయ విశేషాలను మీకు అందించడము దైవకార్యంగా భావిస్తూ మీ
నమో నారాయణాయ. ఓం.